ఇక ఫస్ట్ అయితే ఇక్కడ ఆన్లైన్ లో ఆర్డర్ ఇచ్చిన ప్రోడక్ట్ అయితే చూడొచ్చు అబ్బా. ఇక్కడ మనకి ఆరు ప్లేట్లు ఉన్నాయి, గిన్నె ఉంది, గిన్నె పైన మళ్ళీ సపరేట్ గా వేరే మూత కూడా పెట్టుకోవడానికి అయితే వచ్చేసింది కదా. ఇక దీన్ని నేనైతే ఆర్డర్ చేసిన అబ్బా. ఎందుకు అని అంటే అల్యూమినియం the ఉంది కానీ అది చాలా ఏళ్ళు అయిపోతుంది కదా, మరీ ఎక్కువ సంవత్సరాలు కూడా వాడద్దు అని రీసెంట్ గా తెలిసిన తర్వాత దాన్ని అయితే పక్కకు పెట్టేసి ఆన్లైన్ లో మంచిగా స్టీల్ దిగా మంచి మందపాటి గిన్నె, మనకి ప్లేట్లు కూడా చాలా రకరకాలుగా వస్తున్నాయి అంటే దాన్ని అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇక ఈ ప్రోడక్ట్ గురించి మొత్తం వివరాలు ఒకసారి మీరు కూడా తెలుసుకుంటే ఆన్లైన్ లో బై చేసినప్పుడు మీకు కూడా మంచిగా ఉపయోగపడుతుంది. దానికంటే ముందు మంచిగా వీడియోని అయితే లైక్ చేసి మన అకౌంట్ అయితే ఫాలో అవుతూ ఉండండి. ఇక ప్రోడక్ట్ అయితే ఓపెన్ చేసిన తర్వాత ఒక్కొక్కటి ఓపెన్ చేస్తున్నట్టయితే నాకైతే మస్తుగా అనిపించింది. ఎందుకంటే మనం రకరకాల ఫుడ్లు వండుకోవడానికి ఒక్క గిన్నెనే మస్తుగా సెట్లు అయితే వచ్చినాయి అనమాట. ఫస్ట్ పైన రెండు ప్లేట్లు అయితే మాత్రము మనం చిన్న చిన్నగా పొంగనాలు వేసుకోవడానికి ఇక రెండు ప్లేట్లు అయితే వచ్చినాయి. ఒక్క దాంట్లో పదహారు అనుకుంటా. ఇక మనకైతే రెండు ప్లేట్లు ఉన్నాయి కాబట్టి చాలానే వచ్చేస్తాయి ఒకటేసారి చేసినప్పుడు. దాని తర్వాత ఇంకొక చిన్న బాక్స్ అయితే ఓపెన్ అయింది. ఇందులో కూడా సేమ్ దీనికి సంబంధించిన ప్లేట్లే ఉన్నాయి. సో అవి కూడా ఓపెన్ అయితే చేద్దాము. ఇక అక్కడ కింద కనబడుతున్నాయి కదా, ఇక ఇవి ఏమో మనం రెగ్యులర్ గా వాడుకునే వాడుకోవడం కోసం ఇడ్లీలు చేసుకోవడం కోసం రెండు ప్లేట్లు వచ్చినాయి. ఇక ఒక దాంట్లో మనకి సెవెన్ ఉన్నాయి అనమాట. అంటే ఒకసారి పెట్టినాం అనుకోండి పద్నాలుగు ఇడ్లీలు మనకైతే వచ్చేస్తాయి. ఇక దాని తర్వాత ఇది అసలైన సిసలైన గిన్నె. ఇక ఇది గిన్నె దాని మీదనే మనకి మూత కూడా వచ్చేసింది. ఇక గిన్నె సైజ్ అయితే మాత్రం మంచిగా పెద్దనే ఉన్నది. ఇక సెవెన్ ఇడ్లీలు రౌండ్ గా వస్తున్నాయి అని అంటేనే మనకి అక్కనే అంటే సిక్స్ ఇడ్లీలు వస్తున్నాయి అని అంటే మనకు కొంచెం అర్థమైపోతుంది ఎంత పెద్దగా ఉంది అనేది కదా. మొత్తం కూడా స్టే స్టీల్ the, కాకపోతే వేడిని ఇంకొంచెం తొందరగా అబ్జర్వ్ చేసుకోవడానికి లోపలి ఎక్కువ మాడకుండా ఉండడానికి ఇట్లా రాగి కోటింగ్ అయితే మాత్రం కింద అయితే వచ్చేసింది. ఇది మూత. కాకపోతే ఇక్కడ మైనస్ పాయింట్లు ఏం వచ్చినాయి అని అంటే ఇప్పుడు ఇన్ని తీర్లు తీర్లు ఉన్నాయి కదా, అట్లా మనము అన్ని ఒకటేసారి పెట్టడానికి మాత్రం కుదరట్లేదు. ఇక ఇది ఒక చిన్న బాక్స్ ఉంది కదా, దీన్ని కూడా ఫస్ట్ నేను ఓపెన్ చేసి అవ్వ మనకు కావాల్సిన రెండు ఇక్కడనే ఉన్నాయి కదా, మళ్ళీ ఇదేం వచ్చింది అని నేను అనుకున్నా. ఓపెన్ చేసిన తర్వాత అర్థమైంది ఏంటంటే ఇంకా మనం స్టీమింగ్ కి సంబంధించిన ఫుడ్ అనుకోవడానికి లైక్ మోమోస్ లాంటివి ఉంటాయి కదా, అవన్నీ కూడా మంచిగా స్టీమ్ చేసుకోవడానికి ఇక్కడ కూడా మనకి రెండు రకాల ప్లేట్లు వచ్చినాయి. అది ఇంకొకటి ఏంటో చిన్నగా జాలి జాలి లాగా అదైతే ఒకటి వచ్చేసింది. మొత్తానికి దాంతో కలుపుకున్న మనకి సెవెన్ ప్లేట్ టైప్స్ అయితే మాత్రం మనకైతే వచ్చేసినాయి. ఫస్ట్ అయితే మాత్రం అసలు అన్ని పెట్టేస్తుందేమో అని నేనైతే అనుకున్నా, కానీ ఒకటి పెడితే ఇంకోటి పెట్టడానికి మనకైతే లేకుండా మొత్తం సింగిల్ సింగిల్కే సెటప్ అయిపోయింది. దీన్ని చూసిన తర్వాత నాకు ఫ్యూజ్లు అవుట్ అయిపోయినాయి. ఓ దేవుడా, అక్కడ ఆన్లైన్లో చూపించిందేమో అంత పెద్దగా ఉంది, ఇక్కడదేమో ఇంత చిన్నగా ఉంది ఏంద్రా గిన్నె అనుకొని మళ్ళీ ఇంకేమైనా నేను సెటప్ ఏమైనా తప్పు చేస్తున్నానేమో అనేసి అన్ని సెట్లు అయితే ఇప్పేసిన. అటు ఇడ్లీది, ఇటు పొంగనాలది, ఇటు మోమోస్ది అవన్నీ కూడా టోటల్గా ఇప్పేసి ఒకదాని తర్వాత ఒకటైతే సెటప్ చేసి అయితే చూస్తున్నాం. ఎందుకంటే మనం ఇప్పటివరకు వాడిన ఇడ్లీ గిన్నె అనేది ఇలా ఉంది కదా, రెగ్యులర్గా అలానే ఉంటాయి. బట్ ఇప్పుడు డిఫరెంట్ తీసుకున్నాం కాబట్టి ఇవి ఏమైనా ఇంకా డిఫరెంట్గా ఏమైనా ఉంటాయి అనేది చూసినాము. ఈ స్టీల్ది వైట్ది పెడితే మాత్రము పైన ఇంకేమైనా స్టీమ్ చేసుకోవడానికి అది ఒక్కటే పెట్టడానికి వస్తుంది. ఇక నార్మల్గా ఇడ్లీ అయితే మాత్రం రెండు వస్తున్నాయి అంతే. ఇక రెండింటి తర్వాత ఇంకోటి పెట్టడానికి ముచ్చట్లేదు, పెడితే మూత అనేది పెట్టడానికి రానే రాదు. రెండు రెండు మాత్రమే వేసుకోవాలి. అంటే వన్ టైంకి మనం ఇడ్లీ పెట్టుకున్నాం అనుకోండి పద్నాలుగు ఇడ్లీలే వస్తాయి అంతే.
ఇక పెద్ద ఫ్యామిలీ ఉంటే రెండు రెండు సార్లు పెట్టుకోవాలి. ఇక పొంగనాలంటే చిన్న చిన్నగా ఉన్నాయి ఓకే. కానీ అసలుకైతే కానీ ఆన్లైన్లో చూసినప్పుడు చూడండి గిన్నె ఎంత పెద్దగా ఉందో, మస్తు పెద్దగా ఉంది గిన్నె. ప్లేట్లన్నీ అయితే మాత్రం మంచిగా మందంగా మంచిగా కరెక్ట్గానే వచ్చినాయి, ఏ ఒక్క లెక్క పోకుండా డ్యామేజ్ లేకుండా మంచిగానే వచ్చినాయి. కానీ గిన్నె చూస్తేనేమో ఇంత పొట్టిగా ఉంది. ఇంకొక హైలైట్ పాయింట్ చెప్పనానబ్బా, గట్టిగా కనుక ఇట్లా మనము మలిసినట్టు చేసినాం అనుకోండి గిన్నె రెండు వక్కలు అయిపోయేటట్టుగా మస్తు పల్సగా ఉంది. ఇక అప్పుడే అనిపించింది, అరే బిడ్డ ఇలాంటి గిన్నెలకు ఆన్లైన్ కాదు కానీ ఆఫ్లైనే చూసుకోవాలని. ఇంతకీ మీరేమంటారు చెప్పుల్లి.